No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో parrot beak చిలకముక్క జాతికి సంబంధించిన ఎనిమిది పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చిలకముక్కు జాతికి సంబంధించిన ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు చెప్తాను. వివరాలు చెప్పే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇవి వచ్చేసి చిలకముక్కు జాతికి సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. మొత్తం ఎనిమిది పిల్లలు ఉన్నాయండి. ఎనిమిది పిల్లలు కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారు. మొత్తం ఎనిమిది పిల్లలు కదా, నాలుగు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పుంజు పిల్లలు ఉన్నాయి, నాలుగు పెట్ట పిల్లలు ఉన్నాయి. పిల్లలు మొత్తం బల్క్గా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. ఎనిమిది పిల్లలు బల్క్గా పన్నెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి ఎల్బీ నగర్ నుండి అండి. హైదరాబాదు ఎల్బీ నగర్ నుండి బ్రదర్ చారి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం, ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేయగలమని చెప్పి చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. పిల్లలు నచ్చి కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.